నవంబర్ ఒకటో తారీఖు నాడు ఆ, మనకి రాయగడ ఎక్స్ప్రెస్లో విశాఖపట్నం నుంచి మనకి గుంటూరు వెళ్ళేదానికోసం ఇందులో కంప్లైనెంట్ మనకి బెజవాడ నాగరాజ్ అని చెప్పి అతను ట్రావెల్ చేస్తున్నాడు. మనకి ఏసీ కోచ్లో ఏసీ కోచ్లో ట్రావెల్ చేస్తున్నాడు, సెకండ్ క్లాస్ ఏసీలో. అతను మనకి ఇతను ఎవరంటే మనకి విజ గుంటూరు బేస్డ్ పౌల్ట్రీ ఫామ్ ఒకటి ఉంది. ఆ పౌల్ట్రీ వాళ్ళకి మనకి విజయనగరంలో కూడా, విశాఖపట్నం విజయనగరంలో కూడా కొన్ని పౌల్ట్రీస్ ఉన్నాయి. అక్కడి నుంచి క్యాష్ ఎయిటీ సెవెన్ ల్యాక్స్ ఒక బ్యాగ్లో సర్దుకుని ఆ ఏసీ కోచ్లో ఎక్కి ఆ బెర్త్ కింద ఆ బ్యాగ్ పెట్టుకుని మనకి ట్రావెల్ చేస్తుండగా విజయవాడ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ బ్యాగ్ మిస్ అయిపోయింది. విజయవాడ దగ్గరికి వచ్చిన తర్వాత లేచి చూసే చూసేసరికి ఆ బ్యాగ్ లేదు. ఆ బ్యాగ్లో ఉన్నటువంటి ఎయిటీ సెవెన్ ల్యాక్స్ క్యాష్ కూడా థెఫ్ట్ అవ్వడం జరిగిందనమాట. దాని మీదట ఈ బెజవాడ నాగరాజ్ అని అతను మనకి విజయవాడ జిఆర్పి రైల్వే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీదట ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి మన ఆ, ఇన్స్పెక్టర్ జేవి రమణ వారి ఆధ్వర్యంలో ఆర్పిఎఫ్ స్టాఫ్ వీళ్ళంతా కూడా ఆ, దీనిలో ఆ, దర్యాప్తు చేయడం జరిగిందనమాట. అయితే యాక్చువల్గా విజయవాడ ఇది దీనికి ఇన్వెస్టిగేషన్లో మనకు తేలిన విషయాలు ఏంటంటే, మన గుంటూరు బేస్డ్ పౌల్ట్రీ ఫామ్ వాళ్ళకి విశాఖపట్నంలోను విజయనగరంలో కూడా పౌల్ట్రీస్ ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఆ పౌల్ట్రీలో వచ్చిన ఆ సేల్ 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 చేయగా వచ్చిన అమౌంట్స్ అన్నీ కూడా అక్కడి నుంచి హెడ్ ఆఫీస్ గుంటూరుకి ఆ, మనకి ట్రైన్ ద్వారానో బస్సు ద్వారానో తీసుకొస్తూ ఉంటారన్నమాట. ఇది గమనించిన దానిలోనే ఆ కంపెనీలోనే పనిచేస్తున్నటువంటి ఎంప్లాయ్ లలిత్ కుమార్ అని చెప్పి ఎంప్లాయ్, ఇతను ఏదో రకంగా ఈ క్యాష్ దొంగతనం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఇతను ఏం చేశాడంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుని ఆ వీళ్ళ బ్ర వేరే వాళ్ళని కాకుండా వాడి తమ్ముడినే అశోక్ అని చెప్పి వాళ్ళ తమ్ముడినే ఆ, అశోక్ కుమార్, బోదాల అశోక్ కుమార్, బోదాల లలిత్ కుమార్ అనే అతను వాళ్ళ తమ్ముడు బోదాల అశోక్ని ఎంగేజ్ చేసి అతనికి బ్రీఫ్ చేసి ఇలాగ క్యాష్ వస్తూ ఉంటుంది, ఫలానా బస్సులో రావచ్చు, ట్రైన్లో రావచ్చు అని చెప్పి ప్లాన్ చేసి ఆ, ప్లాన్ చేసి లాస్ట్ మంత్ అక్టోబర్ అక్టోబర్ నెలలో ఒకసారి ప్లాన్ చేశారు. అక్టోబర్ నెలలో అటు నుంచి వచ్చేటప్పుడు క్యాష్ తీసుకొస్తున్నప్పుడు ఈ బెజవాడ నాగరాజు అనే అతను ట్రావెల్ చేసి తీసుకొస్తున్నప్పుడు ప్లాన్ చేస్తే అప్పుడు ప- అప్పుడు దొంగతనం జరగడం వీలు పడలే. దాంతో మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మొన్న ఒకటో తారీఖు నాడు ఇదే మాదిరి ఆ, క్యాష్ తీసుకురావడం ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ మన అశోక్ కుమార్ని ఇతనే అక్కడికి ప- పంపించి ఆ, విశాఖపట్నం రైల్వే స్టేషన్లో వెయిట్ చేయడం జరిగింది. ఇతను కంప్లైనెంట్ నాగరాజు అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడి నుంచి విజయనగరం నుంచి బస్సులో విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం ఆ, రాయగడ ఎక్స్ప్రెస్ ఆ, ఏసీ కోచ్లో ఏసీ టూ టైర్ కోచ్లో ఎక్కి ఆ బెర్త్లో పడుకున్నప్పుడు ఇతను ఆ, ఎ- ఎవడైతే నేరం చేశాడో అశోక్ కుమార్, నేరం చేసిన అతను అదే కంపార్ట్మెంట్ దగ్గర మనకి క్లియర్గా అందులో ఎక్కడం, అదే కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేయడం, మధ్యలో ఒక టీటీ అడిగితే ఏసీ కోచ్ కాదు కాదు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పంటే టెంపరీగా కొంచెం వెనక్కి వెళ్ళడం, మళ్ళీ తర్వాత అక్కడికే వచ్చి కూర్చుని తెల్లవారుజామున అక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇరవై నిమిషాలకి ట్రైన్ రాయగడ ఎక్స్ప్రెస్ విజయవాడ రైల్వే ప్లాట్ఫామ్కి వచ్చింది. ఆ వచ్చిన తర్వాత ఇతను టక్టక ట్రైన్ ఆగిన తర్వాత కంపార్ట్మెంట్ దిగాడు. దిగిన తర్వాత అటు ఇటు చూసుకున్నాడు. మళ్ళీ ఏదైతే ఏసీ కోచ్ ఉందో ఆ కోచ్లో ఎక్కి ఆ కంప్లైనెంట్ యొక్క బెర్త్ దగ్గరికి వెళ్ళి ఆ బ్యాగ్ తీసుకుని railway station platform number one one మీద దిగి హడావిడిగా ఆ బ్యాగ్ భుజాన వేసుకుని రైల్వే స్టేషన్ బయటకు వచ్చేయడం జరిగిందనమాట. ఇదంతా మనకు సీసీటీవీలో మన ఆ, ఇన్స్పెక్టర్ రమణ గారు ప్లస్ ఆర్పిఎఫ్ వీళ్ళంతా కూడా సీసీటీవీ వెరిఫై చేసి ఇతను ఎవరు ఏంటని చెప్పి ఆ, ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. బయటకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆ, ఆటో ఒకటి ఎంగేజ్ చేసుకున్నాడు. ఆటోలో ఆ, వారధి దగ్గర గుంటూరు వెళ్ళే వైపు వారధి దగ్గర అక్కడ ఆగడం జరిగింది. అక్కడ ఆటోకి డబ్బులు ఇచ్చేసి ఆ, వెళ్ళిపోమని పంపించేశారు. అక్కడ ఫ్లిప్కార్ట్ ఐచర్ వ్యాన్ ఒకటి అక్కడ గుంటూరు వైపు వెళ్తుంటే అది ఆ వ్యాన్ ఎక్కి ఆ, పొన్నూరు వరకు వెళ్ళడం జరిగిందనమాట. పొన్నూరు దగ్గర ఆ వ్యాన్ దిగేసి అక్కడి నుంచి వేరే ట్రాన్స్పోర్టేషన్ తీసుకుని అక్కడి నుంచి ఆ, మనకి పొన్నూరు దాకా పొన్నూరు దాటి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ వేరే ఆర్టీసీ బస్ తీసుకున్నాడు. అక్కడి నుంచి ఒంగోలు వరకు వెళ్ళిపోయాడు. ఆ ఒంగోలులో ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి డ్ర వేసుకున్న బట్టలు ఇవన్నీ మార్చేసి ఆ క్యాష్ బ్యాగ్ కూడా అక్కడ పడేసి వేరే బ్యాగ్లోకి క్యాష్ సర్దుకుని అక్కడి నుంచి ఆ, ఇతను నేటివ్ ప్లేస్ మనకి ఆ, రావడం జరిగింది. ఈ విధంగా ట్రావెల్ చేస్తున్నప్పుడు మన వాళ్ళు అంతా అంతా ట్రాక్ చేశారు. అయితే మిస్టరీ ఏంటంటే ఇంత ట్రాక్ చేశారు కానీ అసలు మనిషి ఎవరో ఐడెంటిటీ మనకు ట్రేస్ కాలే. ఎందుకంటే ఇది కంప్లీట్గా జర్నీ చేస్తున్నప్పుడు దగ్గర నుంచి మనకి పొ- ఆ, ఒంగోలు వెళ్ళే వరకు మనకి ట్రేస్ అవ్వాలి మనిషి, ఆ, మనకి ఐడెంటిటీ కుదరలే. ఎందుకంటే మాస్క్ ఉంది, పైన ఏమో క్యాప్ పెట్టుకున్నాడు, టీ షర్టు, చెప్పల్స్ ఇవన్నీ వేసుకుని ఉండడం వల్ల మనిషి ఫేస్ రికగ్నిషన్ కాల. అక్కడితో బ్రేక్ అయ్యేసరికి మళ్ళీ ఒకసారి టెక్నికల్ ఎవిడెన్స్ మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుని, టెక్నికల్ ఎవిడెన్స్ అంటే సీసీటీవీ ఫుటేజ్ మరి ఒకసారి తీసుకోవడం. జనరల్గా మనం ఈ రోజుల్లో ప్రతి ప్రతి నేరంలోనూ మనం ఆ టవర్ లొకేషన్స్ చూసుకోవడం, టవర్ డంప్స్ తీసుకోవడం, కాల్ అనాలిసిస్ చేసుకోవడం, కాల్ డీటెయిల్స్ అనలైజ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ప్రతి నేరంలోనూ రివాజ్గా జరుగుతున్న విషయాలు ఇవన్నీ. అవన్నీ చేస్తుండగా మనకు ఒక చిన్న క్లూ రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇన్స్పెక్టరు ఆ, పక్కా ఇన్ఫర్మేషన్ తోటి ఆ, మన ఆ, పక్కా ఇన్ఫర్మేషన్ తోటి స్టాఫ్ని వీళ్ళందరినీ రెడీ చేసుకుంటే ఈ ముద్దాయి ఆ, మన అశోక్ కుమారు వాళ్ళ అన్న ఎవరైతే కంపెనీలో పనిచేస్తున్నాడో, పౌల్ట్రీ కంపెనీలో పనిచేస్తున్నాడో అతను ఇద్దరు కలిసి చెన్నై వెళ్ళిపోవడం కోసం ఈ బ్యాగ్ తీసుకుని విజయవాడ మన రైల్వే స్టేషన్లో మన విజయవాడ రైల్వే స్టేషన్కి పార్సిల్ ఆఫీస్ వైపు నుంచి వస్తూ ఉంటే అక్కడ పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్గా మనం అక్కడ వాళ్ళని అక్కడ అక్కడ చెక్ చేసిన తర్వాత మనం ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ పక్కాగా వచ్చిందో దాని ప్రకారం వీళ్ళందరూ పట్టుకుంటే ఆ క్యాష్ ఉంది, అన్నీ పకడ్బందీగా ఉన్నాయి. దాంతో మన క్రైమ్లో వీళ్ళ సస్పెక్ట్ చేస్తున్నారు, సస్పెక్టెడ్ పర్సన్స్ అని చెప్పి వాళ్ళని ఇంటరాగేట్ చేస్తే వాళ్ళు కూడా అడ్మిట్ అయ్యి ఈ నేరం మేమే చేసామని చెప్పి ఒప్పుకుని మనకి cash hand over hand over చేయడం జరిగిందనమాట. ఈ విధంగా ఈ తక్కువ టైంలోనే within fifteen days two weeks టైంలోనే ఇంత పెద్ద నేరాన్ని సక్సెస్ఫుల్గా పట్టుకుని క్యాష్ కూడా almost intact cash eighty seven lakhs మనకి క్యాష్ పోతే అందులో eighty three lakh fifty thousand cash, eighty four lakh fifty thousand cash ఇంటాక్ట్గా same బ్యాగ్లో మనకి పట్టుకోవడం జరిగిందనమాట. ఇట్ట ఇంత ఇంత పకడ్బందీగా, ఇంత సిన్సియర్గా, ఇంత హార్డ్ వర్క్ చేసి పట్టుకున్న ఆ, ఇన్స్పెక్టర్ రమణ ప్లస్ వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా ఆ, చాలా కష్టపడి పట్టుకున్నారు. వాళ్ళ స్టాఫ్ని ఇన్స్పెక్టర్ గారిని అభినందిస్తున్నాం. అలాగే ఆర్పిఎఫ్ ఆ ఇన్స్పెక్టర్ కానీ, ఆ స్టాఫ్, ఆ ఎస్ఐ నాయక్ కానీ, మన ఆర్పిఎఫ్ ఏసీ అసిస్టెంట్ కమాండెంట్ గారు సపోర్ట్ తోటి, ఈయన ఇచ్చిన గైడెన్స్ తోటి వాళ్ళు కూడా మంచి కోఆపరేషన్ ఇచ్చి ఈ కేసు డిటెక్ట్ చేయడానికి ఎంతో సహకరించారు. ఈ అదే మాదిరిగా మనకి ఈ ఇక్కడ విజయవాడ ఎక్కడా లేని విధంగా మనకి విజయవాడలో ఆర్పిఎఫ్కి జిఆర్పి పోలీసులకి కోఆపరేషను, కోఆర్డినేషను, సపోర్టు చాలా పక్కాగా ఉంటుంది. ఇది ఇంతకుముందు నేను కూడా ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్గా చేశాను.
Eighty nine two thousand eighteen నుంచి నైన్టీన్ సెవెంటీన్ ఆ టైంలో పనిచేశాను. అప్పుడు కూడా ఇదే కోఆపరేషన్ తోటి చాలా మంచి మంచి కేసులు చేయగలిగాం. అంటే కోఆపరేషన్ ఉంటే బాగా పని జరుగుతుంది. ఒకరికొకరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి. లాస్ట్ టైం అంతకుముందు కూడా మేము చేయగలిగామంటే ఈ కోఆపరేషన్ తోటి. అదే ఈ విధంగా సక్సెస్ చేసినందుకు వీళ్ళందరినీ అభినందించడమే కాదు, మన రే మన రైల్వే ఐజీ గారితో మాట్లాడి వీళ్ళందరికీ కూడా మంచి రివార్డ్స్ వచ్చేలాగా చేస్తాం. తర్వాత ఇంతకుముందు మేము చేసిన పనికి రైల్వే బోర్డు నుంచి మన డిఆర్ఎం గారి ద్వారా మాకు రివార్డ్స్ వచ్చినాయి, మెరిట్ సర్టిఫికేట్స్ వచ్చినాయి. మన ఏసీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ అది ఇనిషియేట్ చేస్తే ఈ రైల్వే డిఎం గారు మనకి ఇవన్నీ ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనమాట. మన స్టాఫ్కి ఈ విధంగా చేయడం వల్ల ఆర్పిఎఫ్ సిబ్బంది కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఇది రైల్వే ద్వారా కూడా, రైల్వే బోర్డు నుంచి కూడా ఇట్లాంటి కేసెస్ ఎక్స్పోజ్ చేసి రివార్డ్స్ తెప్పించాలని చెప్పి ఏసీ గారిని కూడా అడుగుతున్నాను. ఈ విధంగా డిటెక్ట్ చేసినందుకు మరొకసారి వీళ్ళందరినీ అభినందిస్తున్నాను.
సార్, ఏ సెక్షన్ పెట్టారు?